ఆశయ సాధనను పోల్చాలంటే ఒంటరిగా తుఫానులో పడవ ప్రయాణం చేయడం లాంటిదే. ఎన్నో ఇబ్బందులు ఎదురొస్తుంటాయి. ఎగిసే అలల ఆటుపోట్లు, కుదిపేసే ఈదురుగాలులు, భయంకరమైన సుడిగుండాలు. ఇలాంటి సందిగ్ధకరమైన సన్నివేశాల్లో మీ మార్గం మారవచ్చు. మీరు తాత్కాలికంగా వేరే ప్రత్యామ్నాయంతో సరిపుచ్చుకోవలసి రావచ్చు. అయితే ఎదురుగా ఉన్న సమస్యను అవకాశంగా పరిగణించగలిగితేనే, తుఫానులో గాలి వాటానికి తెరచాపను సర్దుతూ తెడ్డు వేసి దగ్గరి తీరం చేరినట్టు ఎదిరిన ప్రతికూలమైన పరిస్థితుల నుండి రాజీ పడితేనే బయటపడవచ్చు. గుర్తుంచుకో మిత్రమా, ఒడిదుడుకుల్లో నెమ్మదించడం బలహీనత కాదు. సదవకాశాలను అందిపుచ్చుకోవడానికి సరి అయిన సమయం వరకు ఒదిగి ఉండడం లొంగినట్టు కాదు. నిత్యం మారే పరిస్థితుల ప్రభావాన్ని పరిగణించి లక్ష్యాన్ని సాధించే ప్రణాళిక పునరుద్ధానం చేసుకోగలగడమే పటిష్టమైన పరిష్కారం. Good luck.